మొన్నటి దినము మన ప్రీతం నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై మన విజయవాడలో ఒక గాయం తగిలింది ఆ గాయం ఏమంటే ఒక పక్కన స్కూల్లో ఆ స్కూల్లో నుంచి ఒక చాట్ బుక్ అంటే చాట్ బుక్ అంటే మనం రాయి పంగల్ కట్ట అంటాం మనం ఆ వర్ష వర్ష అంటాం ఆ వర్షతో ఎవరో వాళ్ళు రాయి కొట్టడం జరిగింది ఆ రాయి కరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ దగ్గర దగ్గర నేను వసిటి పైన దెబ్బ తగలడం జరిగింది మీరందరూ కూడా గమనించే ఉంటారు అయితే ఈ యొక్క చంద్రబాబు నాయుడు వల్ల అంటే విజయవాడలో జన జనం మధ్య జనాన్ని చూసి ఓర్వలేక ఆ పని చేయించినారనేది మా యొక్క అభియోగం అయితే అదృష్టవతాత్తు మన ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల యొక్క ఆశీస్సులు ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఉండబట్టి చాలా చిన్నపాటి గాయంతోనే సరిపోయింది పొరపాటు గిన్న గిన్న కర్త తగిలింటే అది చాలా ప్రమాదకరమైన ఉండేది అయితే ఇక్కడ మేము ఈరోజు ప్రొద్దుటూరులో మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో ఈ యొక్క మా రాజమల్ ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మల్లెలమ్మ గుడి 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 దగ్గర లేదర్ నూట ఒక్క టెంకాయతో మేమంతా కూడా ఇక్కడ పూజలు చేయిచ్చేసి ఆయన ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి కూడా మేమంతా కూడా మరి ఇక్కడకునే ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఇళ్ళల్లో కూడా ఆయన కోసం పూజలు చేస్తూ ఉన్నారు ఎందుకంటే సంచయ పథకాలు పొందిన ఒక ప్రతి ఒక్క వ్యక్తి ఆయన బాగా సంతోషంగా ఉండాలా అని చెప్పి కోరుతూ ఉంటారు ఎందుకంటే ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో ఈ సంచయ పథకాలు కొన్ని లక్షల రూపాయలు ప్రతి ఒక్క ఇంటికి చేరినాయి మరి అటువంటి ప్రియతమ నాయకుడు ఈ చిన్న గాయం తగులితే ఎంత చాలా బాధపడతారంటే అంత చాలా బాధపడతా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క కుటుంబాల్లో వాళ్ళ ఇళ్లలో కూడా పూజలు జరుపుతా ఉన్నారు ఆయనకు ఆరోగ్యం బాగా ఉద్దేశంతో మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ మా రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇప్పుడే పూజ కూడా కంప్లీట్ చేయడం జరిగింది ఆయన బా ఆరోగ్యంగా బాగా ఉండాలని చెప్పేసి కూడా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి అట్లాగే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలు ఆశీస్సులు కూడా ఆయనకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు